నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాత ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, శివ పూజలో ఉన్న అంతరార్థం ఏంటి?
అమ్మ, సర్వసాధారణంగా ఫస్ట్ శివుని గురించి తెలుసుకోవాలంటే శక్తి గురించి కూడా తెలుసుకోవాలి.
ఉమ్.
అంటే ఎందుకంటే శివుడు లేనిదే శక్తి లేదు, శక్తి లేకపోతే శివుడు లేడు.
శక్తి లేని శివుడు లేడు. అవునండి.
మీరు బా చాలా పిక్చర్స్ చిన్నప్పటి నుంచి గమనించినట్లయితే అర్ధనారీశ్వరుడు దర్శనం ఇస్తూ ఉంటారు.
అర్ధనారీశ్వరుడు. ఉమ్. ఉమ్.
అసలు అర్ధనారీశ్వర స్వరూపంలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి? శివుడు ఆయన శరీరంలో సగభాగం అమ్మవారికి ఇచ్చేశారు.
ఉమ్.
అదే వెంకటేశ్వర స్వామి మహావిష్ణువు ఆయన హృదయ స్థానం ఇచ్చాడు.
హృదయంలో. ఉమ్.
ఈ డబ్బులు ఇక్కడే కదా ఉంటాయి కాబట్టి హృదయ స్థానం ఇచ్చారన్నమాట.
<laughs> అవునండి. ఉమ్. ఉమ్.
ఇంకా బ్రహ్మ బ్రహ్మ ఆయన నాలుక మీద సరస్వతీదేవి ఉంటుందన్నమాట.
ఉమ్.
కాబట్టి మన శివతత్వాన్ని కానీ తీసుకున్నట్లయితే శివుడు లేనిదే శక్తి లేదు, శక్తి లేకపోతే శివుడు లేడు. మనం శివలింగాన్ని తీసుకున్నట్లయితే ఈ మధ్య నేను ఒక వీడియో గురించి చెప్పినప్పుడు కూడా చాలా ట్రోల్ చేసి కాంట్రవర్సీ చేశారనమాట.
ఉమ్.
ఒక పెద్ద ఆయన ఆయన ఏం చెప్పారు అంటే, ఆ నేను శివలింగాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న సమయంలో శివ పానవట్టం గురించి శివలింగాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న సమయంలో ఆయన దాన్ని వీడియో కట్ చేసి ఎడిట్ చేసి పబ్లిక్ని మిస్లీడ్ చేయడం జరిగింది.
ఉమ్.
నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకోవడం కూడా జరిగింది. ఇంతటికీ శివలింగంలో ఉన్న అంతరార్థం మనం తెలుసుకోవాలి అంటే మన ఋషులతో అనుబంధం లేదు ఇప్పుడున్న పబ్లిక్కి.
ఉమ్.
ఎవరు సాధనలు చెయ్యట్లేదు, అసలు తెలుసుకోవట్లేదు.
అవునమ్మా.
గుడికెళ్ళి కనీసం చేతులెత్తి మొక్కట్లేదు.
ఉమ్.
గుడికెళ్ళే వాళ్ళు చాలా వరకు తగ్గిపోయారు. రెగ్యులర్గా ఎక్కువ వర్చువల్ వరల్డ్కి అలవాటు పడుతున్నారు కదా. ఇప్పుడున్న సమాజానికి శివలింగంలో అంతరార్థం తత్వం తెలియదు అనమాట. బయటికి కనిపించేది ఒకటి ఉంటుంది, దాంట్లో అర్థం అంతరార్థం వేరుగా ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు పానవట్టం అనేది యోని స్వరూపం. యోని అంటే ఏంటి? సంస్కృత పదం. సంస్కృత పదంలో యోని అంటే ఏంటి? విశ్వజలాలకి మార్గము. యోగమాయ, మహామాయ, కాళికాదేవి అన్నమాట అమ్మవారు. విశ్వంలో ఉన్నటువంటి కాస్మిక్ పవర్కి ఇండికేషన్ యోని అంటే సంస్కృత పదం. shivalingam అంటే పరమశివునికి అర్థం, అంటే మహాదేవుడు. మహాదేవుడు అంటే ఇక్కడ మీరు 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 ఏదైతే అనుకుంటున్నారు. ఒక్క శివుడే కాదు, విష్ణువు, బ్రహ్మ అని కూడా. ఎప్పుడైతే శివుడు, మహావిష్ణువు, బ్రహ్మ ముగ్గురు కలిపితే మహాదేవుడు అవుతారు. పానవట్టం అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, స్త్రీతత్వం ముగ్గురు కలిపితే పానవట్టం అవుతారనమాట. అంటే మహాదేవి మహాదేవుడు వేరు వేరు కాదు, వాళ్ళు కలిసే ఉన్నారు అనేటటువంటి గొప్ప అర్థంలో శివలింగానికి మనం పూజ చేస్తూ ఉంటాం. ఇది మీకు shivapuranamలో కూడా ఉంటుంది. సరే, వాళ్ళు ఉన్న కలిసి ఉన్నటువంటి తత్వం దేనికి సూచన? సృష్టికి సూచన. ఇప్పుడు హ్రీంకారం అనేది తాంత్రిక ప్రణవం, మీకు తెలుసు. శ్రీవిద్య చేసే వాళ్ళు ఫస్ట్ హ్రీంకారాన్ని జపిస్తారు. హ్రీంకారంలో ఏముంది? హకార రకార ఈ ఈంకారాలు ఉంది. అంటే ఈం అంటే కామకళ, మహామాయా బీజం, రామ్ అంటే అగ్నికళలు, హ అంటే శివుడు. అంటే ఏంటి, ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, సృష్టి జరుగుతూ ఉంది. ప్రకృతి లలితా త్రిపుర సుందరి, స్వామివారు సుందరేశ్వరుడు. కాబట్టి ఇక్కడ ఏంటి, శివుడు శక్తి ఎప్పుడు కలిసి ఉన్నారు, సృష్టి జరుగుతూ ఉంది. ఈ సృష్టికి ప్రతిరూపమే shivalingam అనేటటువంటి అర్థం వస్తుంది. ఇంకా shivalingam మీద బ్రహ్మసూత్రం రాస్తారు. బ్రహ్మసూత్రానికి చాలా గొప్ప అర్థం ఉంది. నార్మల్ పబ్లిక్ కి చెప్తే యాక్సెప్ట్ చేయలేరు బ్రహ్మసూత్రం అంటే ఏంటి, shivalingam అంటే ఏంటి. ఎందుకంటే దాంట్లో అంతరార్థం అనేది చాలా గొప్పది. అది అర్థం చేసుకునేటటువంటి highest level of mental state సామాన్యమైనటువంటి ప్రజలకు ఉండదు. ఎందుకంటే shivalingam అనేది సృష్టికి సూచన. అయ్యవారు అమ్మవారు అక్కడ కలిసి ఉన్నారు. అది ఆధ్యాత్మిక భావనతో చూస్తే అది చాలా ఉన్నతమైనది. మనిషిలో ఉన్నటువంటి కామం అనేది వెళ్ళిపోయి ఆ కామశక్తి అనేది ఆధ్యాత్మిక శక్తిగా మారుతుంది, మార్చుకుంటాం. దాన్నే కౌళ ఆచారం అంటారు, దాన్నే శాక్తేయలింగం అని కూడా అంటారు. కాబట్టి శాక్తేయలింగం అనేది భారతదేశంలో చాలా రేర్ గా ఉంది. ఇప్పుడు గుడిమల్లం కానీ తీసుకున్నట్లయితే మీరు చిత్తూరులో గుడిమల్లం ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలోనే మొట్టమొదటి shivalingam, ప్రాచీనమైనటువంటి shivalingam అన్నమాట. అక్కడ ఏంటి, ఏ రూపంలో ఉంది మీరు ఒకసారి చూడండి. కాబట్టి వాటిలో ఆ రూపాలు అలా ఉన్నా కూడా దాంట్లో అర్థం వేరు, అంతరార్థం వేరు. ప్రజలకి నార్మల్ గా ఆధ్యాత్మిక దృష్టి ఉన్న ఉంది, ఋషులతో సాన్నిహిత్యం ఉంది అనుకుంటే ఆధ్యాత్మిక దృష్టిలో వేరే ఆలోచనలు రావు. కాబట్టి మనం పైకి కనిపించేటటువంటి రూపాలు వేరుగా, వాటిలో అంతరార్థం వేరుగా ఉంటాయి. ఋషులతో సాన్నిహిత్యం లేదు కాబట్టి ఆధ్యాత్మిక స్థితి అనేది highest level of mental state లో ఎవరు లేరు. ఇంకొకటి పంచామృత అభిషేకం అంటారు. పంచామృత అభిషేకం అనేది ఎందుకంటే శివుడికి పాలు, పెరుగు, నెయ్యి.
పాలు, పెరుగు, నెయ్యితో అభిషేకం చేయడం ద్వారా మనిషికి తేజస్సు లభిస్తుంది. చెరుకు రసం అంటారు. ఇంకా చెరుకు రసంతో అభిషేకం చేస్తారు. తర్వాత తేనెతో అభిషేకం చేస్తారు. తేనె చె- చెరుకు రసం అనేది ఏంటంటే మనిషికి వృద్ధినిస్తుంది అన్నమాట. కాబట్టి పంచామృత అభిషేకం అనేది చాలా గొప్పది. ఇది మనం స్వీకరించాల్సిందే. పంచామృతంతో అభిషేకం చేసి మనం ఎందుకు స్వీకరిస్తాము అంటే తేజస్సు లభించడానికి, మనం వృద్ధి పుష్టి లభించడానికి శివలింగంలో ఉన్నటువంటి పంచామృత అభిషేకంలో ఉన్నటువంటి గొప్ప విధానం అది.
ఉమ్. వృద్ధి. ఉమ్. ఉమ్.
శ్రీచక్రంని తీసుకున్నట్లయితే ఇంతకుముందు శివలింగమైనా అదే స్థితి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు శివలింగంలోనే ఉంటారు. అదే విధంగా శ్రీచక్రంలో కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు.
ఉమ్.
సమస్త సృష్టికి ప్రతీక శివలింగం ఎలా అయిందో సమస్త సృష్టికి కూడా ప్రతీక శ్రీచక్రం అలాగే అయింది. ఆదిశంకరాచార్యుల వారు అష్టాదశ శక్తి పీఠాల్లో శ్రీచక్రాన్ని స్థాపించి ఉన్నారు.
ఉమ్.
ఆయన కామాఖ్యలో స్థాపించలా, అక్కడికి వెళ్ళినట్లు ఆధారాలు ఉన్నాయి. కామాఖ్య వెళ్ళినప్పుడు ఆదిశంకరాచార్యుల వారు ఆయన కామాఖ్య వెళ్ళినందుకు నిదర్శనంగా ఒక సైడు స్వామివారి విగ్రహం ఉంటుంది, ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం.
ఓ. ఉమ్.
ఆయన కామాఖ్యని సందర్శించి చతుషష్ఠి యోగిని పూజ చేసినట్లు ఆధారాలు ఉన్నాయి.
ఉమ్.
అక్కడ అమ్మవారు శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేస్తాను అంటే అడ్డుకున్నట్లు అక్కడ పూజారుల ద్వారా నేను తెలుసుకున్నాను. ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు విజిట్ చేసినట్టుంది కదా కామాఖ్యని, మరి ఎందుకు శ్రీచక్రాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయలేదు అంటే అమ్మవారు ఇక్కడ అడ్డుకున్నారంట స్వామివారు వచ్చినప్పుడు. ఎందుకంటే సృష్టికి ఏదైతే యోని భాగం అనేది ఉందో భూమికి, ఆ భాగంలో రజోగుణము తమోగుణం కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చక్రస్థాపన చేయాల్సిన అవసరం లేదు అన్నట్లు అమ్మవారు స్వామివారికి వివరించినట్లు అక్కడ పూజారుల ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది.
ఉమ్.
కాబట్టి కామాఖ్యలో ఏంటంటే లలితాదేవి అక్కడ ప్రతిష్ఠ అయ్యి ఉండేది లలితాదేవి అన్నమాట.
ఉమ్.
అమ్మవారు మధ్యలో ఉంటే ఇటువైపు మాతంగేశ్వరి ఉంటుంది, ఇటువైపు కమలాత్మిక ఉంటుంది. అంటే పార్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే లలితాదేవి, శ్రీ మహాలక్ష్మి యొక్క తాంత్రిక స్వరూపమే కమలాత్మిక, సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే రాజశ్యామల అన్నమాట.
ఉమ్.
మధ్యలో గర్భగుడిలో లలితాదేవి ఉంటే ఇటువైపు కమలాత్మిక, ఇటువైపు రాజశ్యామల ఉంటారు. వీళ్ళు ఏంటంటే కౌళాచార మార్గంలో ఉంటారు. అదే దక్షిణాచార మార్గంలో అమ్మవారు లలిత పవర్ఫుల్, యంత్రాలకు చాలా పవర్స్ ఉంటాయి.
ఉమ్.
ఆది శంకరాచార్యులు వారు వేసినటువంటి శ్రీచక్ర యంత్రాలని మీరు జస్ట్ చూసి దండం పెట్టుకున్నా చాలు, మీ పనులు అయిపోతాయి.
చూస్తే ఉమ్.
యంత్రాలకు అంత శక్తి ఉంటుంది. ఎప్పుడైనా దర్శనం చేసుకోండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా అమ్మ, మీరు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా. Thank you అమ్మ.